దేవుని ప్రియ బిడ్డలారా, దేవుడి అవకాశం ఇచ్చినందుకు దేవునికి వందనాలు, మీ అందరికి వందనాలు. యోబు గ్రంథం మూడు ముప్పై నాలుగు అధ్యాయం పదో వచనంలో యోబు నొక్కి వక్కానించి గట్టిగా ఆజ్ఞాపిస్తున్నది ఏంటంటే, విజ్ఞానము గల మనుషులారా సర్వశక్తుడు అన్యాయం చేయటం అసంభవం అని అంటున్నారు. ఎందుకంటే కొన్ని కార్యాలు పై పైన, నిన్నటిదినాన్ని కూడా పై పైన చూస్తే రెబకాను మనం ఎంత అపార్థం చేసుకున్నామో, ఈరోజు దాన్నే కొనసాగిస్తూ సంగతులు పై పైన చూస్తే ఎంత అపార్థం అవుతాయో చెప్పడానికి చెప్తున్నాను. యోబు దగ్గరికి వచ్చిన వారు, యోబు స్నేహితులు ఆయనకున్న పరిస్థితులు బట్టి దేవుణ్ణి కూడా అపార్థం చేసుకుని అన్యాయం చేశాడా అనుకుంటుంటే, యోబు వారికి గట్టిగా చెప్తున్నాడు, సర్వశక్తి కలిగిన వాడు అన్యాయం చేయటం అసంభవం అని యోబు ముప్పై నాలుగు పదిలో చెప్తున్నాడు. అవును, కొన్ని సంగతులు పై పైన చూస్తే అది అన్యాయంగా కనబడతారు, కానీ అది న్యాయం అని లోతుకెళ్తే కానీ తెలియదు. అందుకే ఈరోజు నేను ఒక మాట చెప్తున్నాను, మన దేవుడు కొన్ని సందర్భాల్లో అన్యాయస్తుడిగా కనబడి న్యాయవంతుడై, కొన్ని శ్రమలు, కొన్ని కష్టాలు, కొన్ని మరణాలు మనం ఎదుర్కొన్నప్పుడు దేవుడు న్యాయమా, ఇలాగ ఎందుకు చేశాడు ఇంత మంచి వాళ్ళకి అని మనం బయటకు అనకపోయినా లోపల మదనపడిన సందర్భాలు ఉంటాయి. కానీ విషయాన్ని మనకు లోతుకెళ్ళి చూస్తేనే కానీ అసలు ఎంత న్యాయం అన్నది మనకు అర్థం అవ్వదు. ఈరోజు ఓ సంగటి ఒక సంఘటన అన్యాయంలాగా కనబడే న్యాయాన్ని మీకు చూపించాలని ఆశపడుతున్నాను. దేవుడు అబ్రహామును పిలుచుకున్నాడు. ఆది కాండం పదకొండో అధ్యాయం ఆఖరిలో, పన్నెండో అధ్యాయంలో దేవునితో ఆయన యాత్ర ప్రయాణం మొదలైంది. మధ్యలో తడబాట్లు, ఐగుప్తుకి వెళ్ళడం, శ్రమల పాలవడం, భార్యను పోగొట్టుకున్న పరిస్థితి రావడం, లోతు విడిచిపెట్టడం, ఇవన్నీ జరిగిన చివరికి ఆయన దేవుడు కనానుకు చేర్చాడు. దేవుడు అబ్రహామును కల్దీయ దేశంలో పిలుచుకొచ్చి కనానుకి ఇచ్చాడు, కనాను చేర్చాడు. ఆ బౌండరీస్ కూడా యెహోషువ ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో మనకు దొరుకుతుంది. అయితే దేవుని బిడ్డలారు, ఇలాంటి పరిస్థితుల్లో ఓ సంగతి మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. కనానుకి అబ్రహాం వచ్చినప్పుడు కనాను దేశం ఏమి ఖాళీగా లేదు. అక్కడ కొన్ని జాతులు నివాసం ఉన్నాయి. అక్కడ కొన్ని ప్రాంతాలు, కొంత ఆ ప్రాంతంలో కొన్ని ప్రజలు, కొంత కొన్ని జాతుల వారు నివాసం ఉంటున్నారు. ఎల్లేనీలు, హివ్వీలు, పెరిసి పెరిజ్జీలు, యెబూసీలు, కనానీలు, రకరకాల జాతుల వారు అక్కడ ఉన్నారు. అబ్రహామును దేవుడు తరిమేసేసి ఆ భూమి నువ్వు తీసుకో, నీకు స్వాచ్ఛంగా ఇచ్చాను అన్నాడు. అక్కడ ఏ ఏ జాతులు ఉన్నాయో మీకు కావాలంటే నిర్గమకాండ మూడు పదిహేడు చదవండి, అక్కడ ఉంటుంది. వారిని తరిమే ఆ భూమిని మీకు తీసుకో అన్నాడు. వాస్తవానికి అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు ఏ జనాంగం లేని దగ్గర ఖాళీ ప్రదేశం చాలా ఉంది కదా, ఖాళీగా ఉన్న ప్రదేశంలో ఆయన్ని అక్కడ ఎక్కడే పెట్టొచ్చు కదా. ఆల్రెడీ అక్కడ ఉన్నవారు వాళ్ళ సొంత భూమి, వాళ్ళు ఎన్నో కాలం ఎన్నో సంవత్సరాల బట్టి నివాసం ఉంటున్న ఆ జాతులు తరిమేమండం ఏంటి, నువ్వు తీసుకోమండం ఏంటి, ఇది న్యాయమా?
న్యాయంగా లేదు కదా. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? వారి పరిస్థితి ఏంటి? భూమిలో ఏమైనా లేదా? ఇంకా చాలా ఉందిగా, ఇంకెక్కడైనా ఇవ్వచ్చు కదా. కానీ ఆ భూమినే దేవుడు వారికి ఇవ్వడం ఏంటి? వారిని తరిమేమండం ఏంటి? మీరు ఒకసారి ఆలోచన చేస్తే నిజమే, వారిని తరిమేయడం అన్యాయమే, వారిని అక్కడి నుంచి వెళ్ళగొట్టడం అన్యాయమే, వారితో యుద్ధం చేసి వారిని జయించడం అన్యాయమే. కానీ వారిని ఎందుకు తరిమేమన్నాడు, వారిని ఎందుకు అక్కడి నుంచి వెళ్ళగొట్టమన్నాడు అని మనం తెలుసుకోవాలనుకుంటే లేవియ కాండం ఇరవయో అధ్యాయం మొదటి నుంచి మీరు చదివితే వారు ఎంత అకృత్యాలు, దుర్మార్గపు పనులు, దేవునికి కోపం తెప్పించే పనులు చేశారో అక్కడ రాయబడి ఉంటది. ఇప్పుడు జరు ఇప్పుడు ఈ రోజుల్లో జరుగుతున్న పురుష పురుషులు, స్త్రీ స్త్రీలు వివాహాలు, మనుషులు పశువులు ఇంటర్కోర్ అవ్వడం, సంభోగంలో పాల్పొంది ఎంత భయంకర, అసలు అతి భయంకరమైన పాప కార్యక్రమాలు వారు చేశారు. అందుకే దేవుని కోపం వచ్చి వారిని అక్కడి నుంచి వెళ్ళగొట్టు, అబ్రహామా నువ్వు అక్కడ స్వా నీకు ఇస్తున్నా నా భూభాగం అన్నాడు. దేవుని బిడ్డలారా, అలాగని ఇశ్రాయేల్నేమో ఆయన ఎక్కువ ప్రేమించినట్టుగా సపరేట్ చేసినట్టుగా ఉండదు. అబ్రహాం సంతానానికి కూడా దేవుడు ఏం చెప్పాడు? ఇశ్రాయేలుకి ఏం చెప్పాడు? మీరు ఇక్కడున్న ప్రజల యొక్క ఆచారాలు, ఇక్కడున్న ప్రజల యొక్క అలవాట్లు, మూఢనమ్మకాలు, దేవునికి విరోధమైన కార్యాలు, విగ్రహారాధన చేస్తే మిమ్మల్ని కూడా తరిమేస్తాను అన్నాడు. అంటమే కాదు, ఎన్నో మార్లు ఫిలిష్తీయులకి, అమాలేకులకి, అష్షూరీయులకి, రకరకాల జాతుల వారికి వారిని బానిసలుగా చేయలేదా? ఐగుప్తీయులకి బానిసలుగా చేశాడు కదా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక సంగతి గమనించు. అబ్రహాముకి కనాను ప్రదేశంలో ఉన్న ప్రజలను తరిమేసి ఆ భూభాగం ఇవ్వడం అన్యాయంగా కనబడుతుంది. కానీ వారు చేసిన అకృత్యాలను బట్టి అక్కడి నుంచి దేవుడు తరిమేమన్నాడు. ఆ భూభాగాన్ని అబ్రహాముకి ఇచ్చాడు. వారిని అక్కడి నుంచి వెళ్ళగొట్టడం అనేది వారు చేసిన క్రియలకు సరైన కార్యం అక్కడ. అది ఆ సంగతి మనకు తెలియదు. అక్కడ ఏం చేశారు వాళ్ళు, వాళ్ళు ఎలా జీవించారు, వాళ్ళ విధానం ఏంటి మనం తెలుసుకోకుండా వాళ్ళు వెళ్ళగొట్టమనడమేనా, అబ్రహాంకి ఇవ్వడం న్యాయమేనా అనేటువంటి ఆలోచనతో ఉంటే దేవుడు అన్యాయస్తుడిగా కనబడతాడు. కానీ వారి బ్యాక్గ్రౌండ్ చూస్తే దేవుడు న్యాయవంతుడిగా కనబడతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో, నా జీవితంలో, ఎవరి జీవితంలో అయినా కొన్ని సంఘటనలు మనం చూస్తున్నప్పుడు అన్యాయస్తుడిగా దేవుడు కనబడుతున్నాడేమో నీ దృష్టిలో. కానీ కాస్త దేవుని సన్నిధికి వెళ్ళి ఆసాపు నిరుత్సాహంలో ఉన్నప్పుడు దేవుని మందిరానికి వెళ్ళాడని డెబ్బై మూడో కీర్తన చదువుతాం. వెళ్ళినప్పుడు సంగతి అర్థమైనాక ప్రభువు స్తుతించాడు. నీ జీవితంలో కూడా వాక్యాన్ని ధ్యానం చేయి, వాక్యం విను. దేవుడు ఎంత న్యాయవంతుడో నీకు తెలుస్తుంది. దేవుడు అన్యాయం చేయటం అసంభవం. దేవుని కార్యాలకు లోబడదాం, దేవుని అర్థం చేసుకుందాం. మనం అర్థం చేసుకోవడం మన శక్తి చాలదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడే ఆయన గురించి మనకు అర్థం చేసి మనల్ని ఆయన సరైన విశ్వాసులుగా ఆయన వెంబడించే వారికి సిద్ధపరిచి ఆయన శిష్యులుగా దేవుడు మనం చేయునుగాక. ఆమేన్.